ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న దేవాలయం పెద్దమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం మీకు ఖమ్మం టు భద్రాచలం వెళ్లే మార్గంలో కేశవపురం, జగన్నాథపురం గ్రామాల దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా అరణ్య మార్గం అట. ఈ అరణ్య మార్గంలో ఒక పెద్ద పులి సంచరిస్తూ ఊరు మార్గం పక్కనే ఉన్నటువంటి ఒక చింత చెట్టు కింద నిద్రిస్తూ ఉండేదట. అటువైపుగా వెళ్తున్న ప్రజలను గాని బాటసారులను గాని ఈ పెద్ద పులి ఏమీ అనేది కాదట. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ పెద్ద పులిని గ్రామస్తులు దైవంగా, వనదేవతగా భావించి పూజలు స్టార్ట్ చేశారట. అలా పూజించిన వారికి తమ కోరికలు నెరవేరాయట. అలా కాలక్రమేణా పెద్దమ్మ తల్లిగా భావించిన ఈ పెద్ద పులి తర్వాత కనబడకుండా పోయిందట. ఈ పెద్ద పులి నిద్రించిన చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు కిందనే కనకదుర్గమ్మ వారి ఫోటో పెట్టి పూజించడం స్టార్ట్ చేశారు. తర్వాత అక్కడ దేవాలయాన్ని నిర్మించారు. ఆ దేవాలయమే కాలక్రమేణా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం. ఈ అమ్మవారిని పూజిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.